మృత్యువుని. సమయం అర్ధరాత్రి 2 గంటలు. మొత్తం చీకటి. ఆ చీకట్లో పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చెట్టుపై కూర్చున్న గుడ్లగూబ నది దాటుతున్న వ్యక్తి వైపు చూస్తోంది. రమణ ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంత సరిహద్దుల్లో ఉన్న కృష్ణా నదిని దాటుతున్నాడు. ఆ ప్రదేశం చాలా నిశ్శబ్దంగా ఉండడం వలన నీళ్లు ప్రవహిస్తున్న శబ్దం చాలా క్లియర్గా వినిపిస్తోంది. రమణ నదిని దాటుతున్నప్పుడు తన శ్వాస అతనికే బాగా తెలుస్తోంది. ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకుని ఉన్నాయి. వాటిని చూస్తుంటే ఏ క్షణంలోనైనా భారీగా వర్షం కురిసే అవకాశం ఉందనిపిస్తుంది. నది చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. రమణ తన వాచీని చూసుకుంటూ, బాగా ఆలస్యమైంది, ఇంటి దగ్గర నా ముద్దుల భార్య వసుధ నా కోసం ఎదురు చూస్తుంటుంది అనుకుంటూ చాలా జాగ్రత్తగా ఆ ప్రవహిస్తున్న నీళ్లల్లో నెమ్మదిగా నడుస్తూ నదికి అటువైపు ఉన్న వాళ్ల ఊరికి వెళ్తున్నాడు. ఒక చేతిలో మొబైల్, మరొక చేతిలో సైకిల్తో నడవడం కొద్దిగా కష్టంగా ఉన్నా మొబైల్ టార్చ్ లైట్ వెలుగులో రమణ నదిని మెల్లగా దాటుతున్నాడు. ఒంటరిగా ఉన్నప్పుడే మనిషికి రకరకాల ఆలోచనలు వస్తాయి. పైగా అర్ధరాత్రి అయితే ఇక చెప్పనవసరం లేదు. లోపల కొద్దిగా భయంగా ఉన్నా పైకి మాత్రం ఏదో కూనిరాగం తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు రమణ. అతన్ని ఎవరో చూస్తున్నట్లు అనిపించి వెనక్కి తిరిగాడు. కాని అక్కడ ఎవ్వరూ లేరు. చెట్టుపై ఉన్న గుడ్లగూబ అతన్నే చూస్తోంది. అదే సమయంలో అతని ఫోన్ పెద్దగా రింగ్ అయింది. రమణకి ఒక్కసారిగా గుండె జల్లుమంది. చేతిలో ఉన్న సైకిల్ కింద పడబోయాడు. ఎలాగోలా బ్యాలెన్స్ చేసుకుని ఫోన్ వైపు చూశాడు. ఆ ఫోన్లో పేరును చూసి కొద్దిగా రిలాక్స్ అయ్యి ఫోన్ తీసి గట్టిగా, ఆ వసుధ చెప్పు అన్నాడు. అటువైపు వసుధ, మీరెక్కడి వరకు వచ్చారు అని అడిగింది. ఇప్పుడే కృష్ణానదిని దాటుతున్నాను, త్వరగానే ఇంటికొచ్చేస్తాలే అని రమణ సమాధానమిచ్చాడు. వసుధ కొంచెం భయంతో కంగారుగా, ఏంటి, ఏమన్నారు? మీరు కృష్ణానదిని దాటుతున్నారా అని అడిగింది. రమణ చిరాకుగా, పిచ్చిదానా, వైకుంఠపురం గ్రామం నుండి భైరవకోన రావడానికి ఉన్న ఒకే ఒక దారి ఇదే కదా, తెలుసు కూడా మళ్ళీ అడుగుతావేంటి అని అంటాడు. రమణ భద్రత గురించి ఆమెలో ఆందోళన మొదలై గొంతులో మరింత భయంతో వసుధ, అది నాకు తెలుసులే, కానీ రాత్రిపూట ఎవరూ నదిని దాటరు కదా, నువ్వెంత ఆలస్యంగా నదిని ఎందుకు దాటుతున్నావు? ఆ నదికి కొంచెం దూరంలో శ్మశాన వాటిక దగ్గరున్న సత్రంలో పడుకుని పొద్దున్నే రావాల్సింది. రాత్రిపూట ఆ ప్రాంతంలో ఆమె తిరుగుతుందనే విషయం మనందరికీ తెలుసు కదా అని అంటుంది.
నదిని దాటుతున్న రమణ నవ్వుతూ, ఏంటి ఆమె తిరుగుతోందా? ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని అన్నాడు. వసుధలో ఆందోళన మరింత పెరిగి, నీకన్నీ తెలుసు కూడా కావాలని ఎందుకలా అడుగుతావు? అమ్మగారు చెప్పారు కదా, నదిని దాటేటప్పుడు ఆమె పేరు పలకొద్దని, పలికితే ఆమె నిజంగానే వచ్చేస్తుందంట కదా అని కంగారుగా చెబుతుంది. రమణ నవ్వుతూ, నాకు తెలుసులే వసుధ, అమ్మ చెప్పే ఈ యక్షిణి వక్షిణి లాంటి కట్టుకథల్ని ఎక్కువగా నమ్మకు, అవన్నీ ఈ గ్రామాలలో పూర్వీకులు చెప్పినవి అని రమణ మాట పూర్తి చేసేలోపు వసుధ భయపడుతూ, నోరు మూసుకునిరా, అయ్యో దుర్గామాత, నా భర్తకు రక్షణగా ఉండు, తెలియక ఆయన చేసిన తప్పును క్షమించు, ఇంకెప్పుడు ఆమె పేరుని పలకము అని దుర్గమ్మని తలుచుకుంటుంది. ఆ ప్రదేశంలో ఒక పెద్ద శబ్దం చేస్తూ భయంకరంగా ఉరుములు మెరుపులు మొదలవుతాయి. ఫోన్లో ఆ శబ్దం విన్న వసుధ ఇంకా భయపడుతుంది. ఏంటి అక్కడ శబ్దాలు అని కంగారుగా అడుగుతుంది. రమణ వెటకారంగా, అబ్బా ఏంటి నువ్వు, వర్షం పడేలా ఉంది, అందుకే ఆకాశం ఉరుముతోంది. అయినా నేను చెప్పానుగా, యక్షిణి ఒక పిట్ట కథ, అర్థమైందా? ఇవన్నీ జనాల్ని భయపెట్టడానికి గ్రామస్తులు చెప్పే సొల్లు కథలే, అంతకంటే ఏం లేదు, నువ్వెక్కువ భయపడకు అని అంటాడు. నమ్మకపోతే పో, ఆ కట్టు కథల్ని నేను నమ్ముతాను కాబట్టి నువ్వు త్వరగా ఇంటికి రా అని వసుధ కంగారుగా అంటుంది. అందుకు రమణ కొంటెగా, సరే సరే my dear పెళ్ళాంగారు, వీలైనంత త్వరగా ఇంటికి వచ్చేస్తాను అంటాడు. సరే ఇంకా నేను ఫోన్ పెట్టేస్తున్నాను అని వసుధ అనేలోపే, ఆగాగు, నువ్వేదో మర్చిపోయావనిపించట్లేదా అని అడుగుతాడు. వసుధ ఆలోచిస్తూ, నేను మర్చిపోయానా? ఏం మర్చిపోయాను అని అడిగింది. ఆ యక్షిణిని బాగా గుర్తు పెట్టుకున్నావు కానీ ఈ రోజు మన పెళ్లి రోజు అనే విషయం గుర్తులేదా అంటాడు రమణ. వసుధ నవ్వుతూ, అయ్యో దేవుడా, నువ్వు జాగ్రత్తగా వస్తావో లేదో అనే కంగారులో ఈ విషయం నా మనసుకు తట్టనే లేదు, నన్ను క్షమించండి అని చెప్పింది. రమణ చిలిపిగా, ఎలా క్షమిస్తాను? మర్చిపోయావు కాబట్టి ఆ తప్పుకి నేను వేసే శిక్షని అనుభవించాలి అని అంటాడు. వసుధ ప్రేమగా, అవునా, శిక్ష వేస్తారా? ఎలాంటి శిక్ష వేస్తారు అని అడుగుతుంది. రమణ కుంటెగా, నీకు వేసే శిక్ష ఏంటంటే ఈ రాత్రంతా నువ్వు నిద్రపోకూడదు, నీకు నిద్ర లేకుండా చేస్తాను అని సమాధానమిచ్చాడు. వసుధ సిగ్గు కళ్లతో నవ్వుతూ, అసలు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు నాతో ఎలా మాట్లాడతావు అంటుంది. రమణ మెల్లగా, అదేంటి, ఇవన్నీ నీతో కాకపోతే ఎవరితో చెప్పాలి అని అంటాడు. సరే సరే, త్వరగా ఇంటికి రా, నీకోసం ఎదురు చూస్తుంటా అని సిగ్గుపడుతూ చెప్తుంది వసుధ.
నువ్వు నా కోసం ఎదురు చూస్తావని తెలిసే ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు ఇంటికి రావాలని వచ్చేస్తున్నా అని చెప్పి ఫోన్లో వసుధకి ఒక ముద్దు పెట్టి కాల్ కట్ చేస్తాడు రమణ. ఆ ముద్దుని ఆస్వాదించే మూడ్లో లేదు వసుధ. ఆమెకి భర్త గురించే ఎక్కువ ఆందోళనగా ఉంది. రమణ జాగ్రత్తగా నదిని దాటుతున్నప్పుడు అతనికి కాలి గజ్జెలు మోగిన చప్పుడు వినపడింది. గజ్జెల చప్పుడు విన్న రమణ అడుగు కూడా ముందుకు వెయ్యకుండా ఉన్న చోటనే అలాగే నిలుచుండిపోయాడు. ఎవరో అమ్మాయి తన వెనక పరిగెత్తినట్లు అనిపించి మెల్లగా వెనక్కి తిరిగాడు. అక్కడ రమణకి చిమ్మ చీకటి తప్ప ఇంకేమీ కనిపించలేదు. దూరంగా గుడ్లగూబ ఇంకా అతన్నే చూస్తోంది. దాన్ని చూసి రమణ మనసులో, ఛ, వసుధ ఈ యక్షిణి గురించి నాతో మాట్లాడి నన్ను భ్రమలోకి నెట్టేసింది. ఆ భ్రమ వల్ల ఇప్పుడు గుడ్లగూబని చూసినా భయమేస్తుంది. యక్షిణి చాలా అందంగా ఉంటుందని ఎప్పటి నుండో కథలు కథలుగా వింటున్నాను. ఆమె నాకు కనిపిస్తే బాగుండు అని అనుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. 1-2 అడుగులు ముందుకు వేసిన రమణకి తన ముందు నది ఒడ్డున ఒక నల్లని నీడ కనిపించింది. ఆ నల్లని నీడని చూసిన వెంటనే అతని అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఆ నీడని చూస్తుంటే ఎవరో తన కోసమే ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంతకు ముందు విన్న గజ్జల చప్పుడు ఇప్పుడు ఆ నీడ దగ్గర నుండే వినపడుతుంది. ఆ ప్రదేశం మొత్తం మత్తెక్కించే మల్లెపూల వాసనతో నిండిపోయింది. ఇప్పటి వరకు ఉన్న ధైర్యం మొత్తం ఆవిరైపోయింది. ఒక్కసారిగా రమణ వెన్నెముకలో వణుకు పుట్టింది. అలా వణుకుతూనే, కొంపతీసి వసుధ మాట నిజమవ్వలేదు కదా, ఈమె యక్షిణి కాదు కదా అని అనుకుంటాడు. ఆ నీడని చూసిన రమణ మొహమంతా చెమటలు పట్టేశాయి. అతని కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ధైర్యాన్నంతా కూడగట్టుకుని ఆ నీడని చూస్తూ, ఎవరు? ఎవరది? ఎవరున్నారక్కడా అని మెల్లగా అరుస్తాడు. అటు నుండి ఏ సమాధానమూ రాదు. అప్పుడతను మెల్లగా వెనక్కి తిరిగి గుడ్లగూబ ఉన్న చెట్టు వైపు చూస్తాడు. కాని అక్కడ గుడ్లగూబ లేదు. అప్పుడే ధడేల్మని ఒక పెద్ద మెరుపు వస్తుంది. ఆ మెరుపు వెలుతురులో ఆ నీడలో ఉన్న మనిషిని చూసి అతని గుండె ఒక క్షణం కొట్టుకోవడం ఆగిపోతుంది. రమణ వణికిపోతూ చేతిలో ఉన్న మొబైల్ టార్చిని ఆ నీడ వైపు వేస్తాడు. అక్కడ నది ఒడ్డున ఒక అందమైన అమ్మాయి నిలబడి ఉంది. 5 అడుగుల 2 అంగుళాల ఎత్తున్న ఆ అమ్మాయి వయసు 25 సంవత్సరాలుండొచ్చు. ఆ అమ్మాయి పొడవైన మెడవంపు, గులాబీ రేకులాంటి పెదాలు ఏ మగాడినైనా రెచ్చగొట్టేలా ఉన్నాయి. స్వేచ్ఛగా వదిలేసిన పొడవాటి జుట్టు ఆమె నడుము వరకు వేలాడుతుంది. తెల్లగా మెరిసిపోతున్న శరీర అందానికి నల్లని చీర కట్టుకుని దేవకన్యలా ఉంది.
ఆమె ఎంత అందంగా ఉందంటే ఎంతటి వాడైనా హద్దులన్నిటినీ పక్కన పెట్టి ఆమె కౌగిట్లో ప్రపంచాన్ని మర్చిపోవలసిందే. ఆ అమ్మాయి తన చేత్తో సైగ చేస్తూ రమణని దగ్గరకు పిలిచింది. కళ్ల ముందు అంతటి అందాన్ని చూస్తున్న రమణ యక్షిణీ కథను, గుడ్లగూబను పూర్తిగా మర్చిపోయాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా సైకిల్ని పక్కన పడేసి అతన్ని ఎవరో అయస్కాంతంలా లాగినట్టు, వెన్నులో ఏదో కరెంటు పాసైనట్టు వేగంగా ఆమె దగ్గరకు వెళ్లిపోయాడు. రమణ ఆ అమ్మాయి వైపు చూస్తూ, ఎవరు నువ్వు? ఇంత అర్ధరాత్రి ఇక్కడేం చేస్తున్నావు? నీ పేరేంటి అని వరుసగా ప్రశ్నలు వేస్తున్నాడు. ఆ అమ్మాయి అందంగా నవ్వుతూ, పేరు పేరులో ఏముంది, చేసే పని గురించి మాట్లాడుకుందాం అని రమణ కళ్ళల్లోకి చూస్తూ అంటుంది. పనా? ఏం పని అని అడుగుతాడు రమణ. మత్తు కళ్లతో, తేనెలాంటి మాటలతో ఆ అమ్మాయి అతనితో, అదే పని నువ్విప్పుడు ఇంటికి వెళ్ళి నీ భార్యతో కలిసి చెయ్యబోయేది. ఆమెని రాత్రంతా నిద్ర లేకుండా ఉంచాలనుకుంటున్నావు కదా, మరి నాకు నిద్ర లేకుండా చేయగలవా? నీలో అంత సత్తా ఉందా అని అడుగుతుంది. ఆమెను చూస్తూ రమణ అంతా మర్చిపోయి దాదాపు ఆమె వశమైపోయి తన అధీనంలోకి వెళ్ళిపోయాడు. రమణ కూడా ఆమె కళ్లలోకి చూస్తూ, ఈ ఒక్క రాత్రే కాదు, రేపు, మరుసటి రోజు, ఇంకా ఎన్ని రోజులైనా నీకు నిద్ర లేకుండా చెయ్యగల సత్తా నాలో ఉంది. నిన్నసలెప్పటికీ నిద్రపోనివ్వను అని చెప్తూనే రమణ ఆమెను గుండెలకు హత్తుకున్నాడు. మరుక్షణమే ఆ నది ఒడ్డున వాళ్ళిద్దరూ వివస్త్రలుగా మారిపోయారు. వారిద్దరి ఒంటి మీద ఒక నూలు పోగు కూడా లేదు. నది ఒడ్డున ఇసుక తిన్నె మీద పెనవేసుకుని వేడెక్కి ఉన్న వారి శరీరాలకు ఇసుక అంటుకుపోయి ఉంది. ఆమె శరీరం నుండి వచ్చే మల్లెపూల వాసన అతన్ని పిచ్చోణ్ణి చేస్తోంది. రమణ దాదాపు ఆ అమ్మాయిని ఆక్రమించుకుని ఆమెను ఆస్వాదిస్తున్నాడు. చల్లని గాలి వీస్తున్నా అతని నుదుటను మెరుస్తున్న చెమట చుక్కల్ని చూస్తే అతను ఎంతగా అలసిపోయాడో తెలుస్తుంది. రమణ ఒంట్లో ఉన్న శక్తి సన్నగిల్లుతుంది. కాని ఆశ్చర్యం ఏంటంటే ఆ అమ్మాయి ముఖంలో మాత్రం ఎటువంటి అలసట లేదు. ఇప్పటి వరకు ఏమీ జరగనట్టు, కోరిక దాహం తీరనట్టు ఉంది. రమణ మాత్రం అదేమీ పట్టనట్టు, కలో నిజమో తెలియని ఆ మధుర క్షణాల్ని ఆస్వాదిస్తున్నాడు. ఆ క్షణం అతనికి ఆ అమ్మాయితో గడపటమే ముఖ్యం. రమణ ఆమెను గట్టిగా పట్టుకుని క్లైమాక్స్కి చేరుకున్నాడు. కళ్ళు మూసుకుని ఒక నిమిషం పాటు ఆ సుఖాన్ని అనుభవించి మెల్లగా కళ్ళు తెరిచి ఆమె ఛాతి వైపు చూశాడు.
ఆ అమ్మాయి చర్మం మెల్లమెల్లగా ముడతలు పడటాన్ని గమనించాడు. ఆమె చేతులకు కాళ్లకు ఉన్న గోర్లు పెరుగుతున్నాయి. నల్లని ఆమె జుట్టు తెల్లగా మారటం మొదలైంది. చూస్తూ చూస్తూనే ఆ అమ్మాయి ఒక ముసలిదానిలా మారిపోయింది. ఇదంతా చూస్తున్న రమణ గుండె ఆగినట్లు కళ్ళు తేలవేశాడు. అప్పటి వరకు వేడి సెగలతో ఉన్న అతని శరీరం ఒక్కసారిగా మంచులా చల్లబడింది. రమణ వణికిపోతూ బయటకు రాని స్వరంలో, ఎవరు ఎవరు నువ్వు అని అడిగాడు. ఆ అమ్మాయి మెల్లగా, నేను యక్షిణిని, నీ మరణాన్ని అని చెప్పింది. ఆమె మాటలు విని అతనికి భయంతో తన రక్తం గడ్డకట్టేలా అనిపించింది. రెప్పపాటులో ఆమె నుండి పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని రెండు చేతులతో యక్షిణి అతన్ని పట్టుకుని, ఇప్పుడెక్కడికి వెళుతున్నావు ప్రియతమా? నా దాహం ఇంకా తీరలేదు, నాకు ఇంకా కావాలి. నువ్వు నన్ను రేపు, మరుసటి రోజు, ఇంకా చాలా రోజులు నిద్ర లేకుండా ఉంచుతానని వాగ్దానం చేశావు కదా. అలసిపోయావా? నీలో సత్తా లేదా? లేక నా అసలైన రూపాన్ని చూసి భయపడుతున్నావా అని గట్టిగా భయంకరంగా నవ్వుతూ అంటుంది. భయంతో అతని శరీరం బిగుసుకుపోయిందని రమణకు అర్థమైంది. అతను యక్షిణి కళ్లలో తన మరణాన్ని చూస్తున్నాడు. నీలం కళ్లతో రౌద్రంగా మారిన యక్షిణి, నీతి మాలినవాడా, నీ భార్య వసుధ ఇంట్లో నీకోసం ఎదురు చూస్తుందని మర్చిపోయి నువ్వు కామదాహంలో ఇక్కడ నాతో ఉన్నావు. మీ మగాళ్ళందరూ ఒక్కటే, మీరు ఎప్పటికీ ఒకే స్త్రీని ప్రేమించలేరు. ఇంకా మీ కామం ఎప్పటికీ అంతం కాదు అని చెప్పి యక్షిణి తన చేతిని రమణ ఛాతి మీద వేసింది. ఆమె పొడవాటి నల్లని గోర్లు కత్తులుగా మారి అతని ఛాతిలోకి గుచ్చుకుంటున్నాయి. లేదు, వద్దు, దయచేసి నన్ను వెళ్ళనివ్వు, రమణ భయంతో పాటు బాధతో అరుస్తున్నాడు. ఆ మెరుపుల శబ్దాలలో అతని కేకలు ఏమాత్రం వినపడటం లేదు. రేయ్ మగాడా, సత్తా ఉన్న మొగుడా, చూపి నీ సత్తా ఏంటో ఇప్పుడు చూపి అని యక్షిణి రాగం తీస్తోంది. యక్షిణి తన పదునైన గోళ్లను రమణ ఛాతీలోకి బలంగా దించుతుండగా మేఘాలు చిక్కబడి ఇంకా చీకట్లు కమ్ముకోవడం మొదలైంది. వాళ్లు ఉన్న చోట ఒక సుడిగుండంలా ఆకాశం నుండి గాలితో కూడిన వర్షం మొదలైంది. అతని శరీరంలోని రక్తం యక్షిణి గోర్ల ద్వారా ఆమె శరీరంలోకి ప్రవహించడం ప్రారంభమైంది.
రక్తం ఆమెలోకి ప్రవహించే కొద్దీ యక్షిణి యవ్వనంగా ఇంకా బలంగా మారిపోతోంది. యక్షిణి ఇప్పుడు తిరిగి యవ్వనంగా అందంగా మారిపోయింది. కాని రమణ శరీరం మాత్రం ఒక్క చుక్క రక్తం కూడా లేని ఎండిపోయిన తెల్లని మృతదేహంగా మారిపోయింది. అతని గుండె మాత్రం ఇంకా కొట్టుకుంటూనే ఉంది. యక్షిణి రక్తంతో తడిచిన తన చేతిని రమణ ఛాతీ నుండి తీస్తూ అతని చెవిలో రహస్యంగా, అందమైన మృత్యువుని నేను, మృత్యువుని నేను అని పాడుతుంది. యక్షిణి రమణ గుండెని అతని శరీరం నుండి బయటకు లాగింది. ఆ గుండెని తీసుకుని కురుస్తున్న వర్షపు చినుకుల్లో గుడ్లగూబలా మారి అదృశ్యమైంది.